హాయ్ ఫ్రెండ్స్, నేను ఎందుకు రెడీ అవుతున్నా అనుకుంటున్నారా? ఎందుకంటే మేము జాన్పహాడ్ సైదుల్ దర్గా గుడి దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకంటే మా పెద్దన్నయ్య కొడుకు పుట్టాడని, తన గుండు తీపియాలని, మేక కోయాలని అనుకున్నారు. సో ఎలాగో పండగ వస్తుంది కదా అని చెప్పి ఇక అందరు అనుకొని పోతున్నాం. కానీ మేమైతే ఆ పండుగ రాకముందే వెళ్తున్నాం. ఎందుకంటే పండుగకి జనాలు ఎక్కువ వస్తారు కదా, మేము మేకకు వస్తున్నాం కాబట్టి ప్లేస్ ఉండదు ఎక్కడ కూర్చోవడానికి. సో ముందు ముందే వెళ్ళేస్తున్నాం. సో ఇలా ఎందుకు వెళ్తున్నామంటే అక్కడ పీస్ఫుల్గా హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయవచ్చు, గుడి మొత్తం తిరగచ్చు. సో సర్లే, ఇక నేను రెడీ అయిపోయాను కదా, నేనైతే చాలా బాగున్నాను నాకు తెలుసులే. కానీ ఇక అందరు ఎలా ఉన్నారో చూసేద్దాం రండి రండి. ఇక మా హనీ అన్నయ్య ఎలా ఆడుతున్నారో చూడండి. వీళ్ళు ఇలా ఎందుకు ఆడుతున్నారంటే మా హనీ ఉండకపోతే ఇంటికాడ బోర్ కొడుతుంది కదా ఎవరికైనా. సో మా అన్నయ్య గుడికి రావట్లేడు, ఎందుకంటే మా అన్నయ్యకి ఇంటికాడ పీస్ఫుల్గా ఉండడం అంటే ఇష్టం, కానీ అందుకే రానన్నాడు. ఇక మా హనీ మా డాడీ ఇద్దరు బఠానీలు తింటున్నారు. తను కూడా తింటా అంటే మా డాడీ ఆ బాక్సే ఇచ్చేసాడు. ఆ బాక్స్ని తీసుకొని మా అమ్మ దగ్గరికి పోయి అక్కడ కూర్చొని తింటుంది కాక మా అమ్మని డిస్టర్బ్ చేస్తుంది చూడండి ఏదో ఒకటని. అంటే ముద్దోల మనవరాలు కదా, ఇక ఏమనలేదు. అయితే మా డాడీ వెళ్ళి మా అమ్మని రెడీ చేస్తుండు. తను రెడీ అయిపోయి చీర సరుతుండు. మా హనీ ఏమో వీళ్ళు ఏం చేస్తున్నారు అని చూస్తుంది. సర్లే ఇక మేమందరం రెడీ అయిపోయాం. ఇక మేమందరం మా పెదనాన్నోళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. వీళ్ళు ఎవరు అనుకుంటున్నారా? మా మేనత్త మావయ్య. వీళ్ళిద్దరూ కొంచెం గ్యాప్లో చలిమంట కాగేసుకుంటున్నారు. ఇక మా మా అత్త అయితే హాయ్ అంటుంది. మా మావయ్యకి హాయ్ చెప్పు అని చెప్పకపోయినా హాయ్ అంటుండు. ఇక కొంచెం గ్యాప్ ఉంటే ఇక మా నాన్న వాళ్ళు అన్నం తింటుంటే ఇక నాకు కూడా మా నాన్న ముద్ద పెట్టాడు. సో ఇక మేము తినేసాం కదా. మా పెదనాన్నల వాళ్ళ ఇంటికి మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. మా మా పెద్దమ్మ ఏదో పని చేస్తుంటే మళ్ళీ తనని పోయి గెలుకుతుంది చూడండి. మా పెద్దన్నయ్య వీళ్ళిద్దరు చేస్తున్న దాన్ని చూస్తుండు. మా అమ్మ వాళ్ళైతే వాళ్ళనే చూస్తున్నారు. సో ఇప్పుడు మా హనీదే కదా సామ్రాజ్యం, మొత్తం చెట్టు తిరుగుతుంది. ఇక మా పెద్ద నాన్న అయితే బయట పనిచేసి ఫ్యాన్ వేసుకొని కూర్చుంటున్నాడు. మా పెద్దనాన్న వచ్చి ఏంది ఎలా చేస్తున్నావు హనీని అని తిట్టంగానే తనైతే వెళ్ళిపోయింది. మా అక్కకి కొంచెం అయితే పోయే ముందు కొంచెం గ్యాప్లో అన్నం తింటుంది. ఇక మా పెద్దనాన్న అన్నం వేసుకోరా అని చెప్తే మా వదిన అన్నం వేసుకొని మా పెదనాన్నకి పోయి ఇస్తుంది. ఇక ఇదే అన్నమాట మేక మేము కోసేది. సో గ్రీన్ కలర్ జెండా అంటే జానపద సైదులది అనమాట. ఇంకా వీళ్ళైతే ఆడేసుకుంటున్నారు. మా అత్త, బావ, మామ, మా అమ్మ వీళ్ళందరూ చలి కా చలిమంట కాడ కూర్చున్నారు. మహని అయితే ఇక ఎత్తుకో ఎత్తుకో అనగానే ఎత్తేసుకున్నా. ఇవేంటి అంటే ఇక్కడ మేము జాన్పాడు సైదుల దగ్గర పోతున్నాం కదా, ఇవన్నీ తీసుకువెళ్ళాల్సినవి. సో ఇగో ఇదేంటిదంటే బెల్లం అన్నమాట. బెల్లం తీసుకొని స్వీట్ చేయడానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇది గంధం.
ఇవన్నీ తీసుకెళ్తున్నాం కదా. ఇక మా హనీ అయితే నేను ఎక్కడికి వెళ్తే అక్కడే వస్తుంది. అగో బ్యాగ్ కింద ఫోన్ చూస్తుంది, తీసుకుందామని అనుకుందేమో కానీ అది రావట్లే. మేము పోవాలి కదా, లైట్లన్నీ ఆఫ్ చేసేసాం. చకచక అన్నీ లైట్లు ఆఫ్ చేసేసుకుని పోయాం. ఇక మా ఊరి బయట ఈ దండుమైసమ్మ గుడి అని ఫేమస్, ఎక్కడెక్కడో వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక అక్కడి నుంచి వెళ్ళి ఇక జాన్పాడు సైదుల దగ్గరికి అయితే రీచ్ అయిపోయేసాం లాస్ట్కి. ఇంకా మేక ఉంది కదా, ఆ మేకని నైటే కోసేశారు. ఇప్పుడు దాన్ని కర్రే వండుతున్నాం అన్నమాట. ఇక అది ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అనే ఉంది. మా అత్త అయితే కూర వండడానికి రెడీ అయిపోతుంది. అన్నీ కట్ చేసి పెట్టేసుకున్న అన్ని ముక్కలన్నీ వేసేసుకుంటుంది. మా నాన్న కొంచెం హెల్ప్ చేస్తున్నాడు మా అత్తయ్యకి. ఇక వాళ్ళ చూసుకుంటున్నారు. ఇక మా అత్త కూర వండితే అది టేస్టే వేరబ్బా. ఇక
కూర వండుతున్నారు. మా అత్త ఏమో అందులో కావాల్సినవి వేస్తుంటే మా నాన్న ఏమో తిప్పుతున్నాడు. ఇక అదంతా అయిపోతుంటే ఇక ఫైనల్గా మా అత్త అయితే ముక్కలు వేస్తుంది. బా ఆ ముక్కలు చూస్తుంటే నాకైతే ఇక కూర ఎప్పుడు అవుతుందా ఎప్పుడు తినాలా అని అనిపిస్తుంది. చాలా మంచి వాసన వస్తుంది అదైతే. నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది అది చూడంగానే, ఎందుకంటే మేము నైట్ వచ్చాం కదా, ఇక నాకు ఆకలి అవుతుంది. అది ఎప్పుడవుతుందా అని దాని వైపే చూస్తూ ఉన్నా. సర్లే అది అయిపోయింది కదా, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నామా. మా హనీ అయితే ముందు ముందే వెళ్తుంది. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే జాన్పాడు సైదుల్ గుడి లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు తినడం అన్నీ అయిపోయాయి కదా, మా అన్నయ్య చేతిలో ఉంది కానుక, అది తీసుకొని అన్నం ముక్కలు అవన్నీ అందులో ఉన్నాయి, అది తీసుకొని దేవుడి కాడికి పెట్టడానికి పోతున్నాం. ఇక దేవుడిలో గుడి లోపలికి అయితే రీచ్ అయిపోయాం. ఆ దేవుడి గుడిలో మూడు రౌండ్లు తిరగాలంట, అయితే తిరిగేసాం. ఇక ఫైనల్గా గుడి లోపలికి వెళ్ళడానికి వెళ్తుంటే అక్కడ టికెట్లు ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళి మా నాన్న టికెట్లు తీసుకుంటున్నాడు. మా నాన్న పేరు, మా అమ్మ పేరు, నా పేరు అయితే ఆయన చెప్పేశాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎంతమంది తిన్నారో నా పేరని. ఇంకా టికెట్లు అయితే తీసుకునేసాం. ఇంకా లోపలికైతే వెళ్ళేసాం. నేను మొక్కుకున్నా. ఇంకా వెళ్ళాక అందులో చూడండి బాగా ఎంత బాగుందో, మొత్తం చాలా బాగా డిజైన్ చేశారు పైన. ఇక మా అన్నయ్య అయితే లోపలికి వెళ్ళంగానే దేవుణ్ణి మొక్కుకున్నాడు. అక్కడ గ్రీన్ కలర్ క్లాత్స్ కప్పేశారు కదా, అవి రెండే అన్నమాట దేవుడు. ఇక దాని చుట్టూ అందరూ తిరిగి మొక్కుకుంటున్నారు. నేను కూడా పూలేసి మొక్కుకున్నాను. ఇక అందరూ ఈ గుడి చుట్టూ కూడా త్రీ రౌండ్స్ తిరిగి మొక్కుకోవాలి. మేము తిరిగేసాం. నేనైతే పూలేసి మొక్కేసుకున్నాను. మళ్ళీ ఇటు సైడ్ వచ్చి మళ్ళీ మొక్కుకున్నాను. ఇది ఇంకో దేవుడు అనమాట. ఆ దేవుడి మీద కూడా పూలు వేసి మొక్కుకోవాలని వెళ్ళాను. ఇంకా పూలైతే కవర్ల నుంచి తీసి వేసేస్తున్నాను. ఇంకా వేసాక మంచిగా గట్టిగానే మొక్కుకున్నాను నేనైతే, మంచిగా చదువు మంచిగా చదువుకోవాలని అలా అలా ఉంటాయి కదా లోపల, అలా అయితే మొక్కేసుకున్నాను, పూలు వేసేసాను. ఇప్పుడు అక్కడ చుట్టూ ఉన్నారు కదా వాళ్ళందరూ బాబాలన్నమాట, వైట్ డ్రెస్ వేసుకొని ఉన్నారు. అయితే లోపల వీడియోస్ తీయద్దు అన్నారు, కానీ మీకు చూపించాలి కదా లోపల ఎలా ఉంది. నేనైతే ఎలాగో అలా వీడియో తీసేసాను. అందరు కూడా ఇవాళ ఎంత తిడుతున్నా కూడా ఎలానో అలా వీడియో తీస్తూనే ఫోటో తీసుకుంటూ ఉంటున్నారు. ఇక మా అమ్మ మా వదిన అందరు మొక్కేసుకుంటున్నారు. మా హనీని తీసుకొని మొక్కు అని చెప్తే పైకి ఎక్కింది కదా, అలా ఎక్కద్దని ఆ బాబా చెప్తున్నాడు. సో దాని మీద అంటే దేవుడి మీద పడి మొక్కేసుకుంది. బా పైన అయితే ఆ డిజైనే వేరబ్బా, సూపర్ ఉంది కదా. ఇక మా అన్నయ్య తన కొడుకు ఇద్దరు గుండు తీయించుకున్నారు. ఇక మేము బయటికి వెళ్ళాలని పోతుంటే బా లడ్లు కనిపించాయి. ఆ లడ్లను చూస్తుంటే తినాలనిపించింది, కానీ మా డాడీ వాళ్ళు తీసుకోలేదు. సర్లే ఇక బయటికి వెళ్తుంటే ఆ బాబా ఉండు కదా, గట్టిగా అది ఉంది కదా చేతిలో, దాన్ని ఏమంటారో తెలియదు కానీ దాంతో కొట్టేశాడు. ఇంకా లోపల ఇచ్చిన వాటితోటి ఇక బయటికి అయితే వచ్చేసాం. మా హనీ అయితే మా డాడీని ఎత్తుకో ఎత్తుకో అనగానే ఎత్తుకున్నాడు. ఇక మొత్తం చూస్తే అందరూ జనాలు ఎక్కువ లేరు కదా, మేము ముందు ముందు వచ్చేసాం కాబట్టి అంత ఎక్కువ లేరు. పండుగకైతే చాలామంది వస్తారు. ఇదైతే పుట్టలో దే పాము ఉంటుందంట, కానీ ఇప్పుడు లేదు, అది ఎప్పుడో పురాతనంలో ఉండేదంట, అది ఇప్పుడు లేదు. కానీ మేమైతే ఇటు వచ్చేసి ఇక ఒక ఫ్రేమ్ తీసుకోవాలని అయితే అనుకున్నాం. కానీ
అక్కడ ఒక ఫోటో తీయని మా డాడీ చూపిస్తే ఆయన తీసి చూపించాడు. దానికి ఒక ఆయన ఒక రేట్ చెప్తే టూ ఫిఫ్టీ అనగానే మా డాడీ అయితే షాక్. ఎంతైనా పెద్దవాళ్ళు తక్కువ రేటుకి ఇవ్వాలి అది ఇది అంటుంటారు కదా, డైరెక్ట్ వన్ ట్వంటీకి అయితే అనేసారు. అమ్మో నేను ఇయ్యలేనని చెప్పంగానే ఇంకా వేరే షాప్కి వెళ్ళేసాం. అక్కడ fifty rupees, two hundred, five hundred, thousand అన్నీ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి. ఇక మా డాడీ అయితే ఫిఫ్టీ రూపీస్ది ఒకటి తీసుకున్నాడు. తర్వాత ఇంకో షాప్కి వెళ్ళి ఉన్నాయి కదా స్వీట్స్, ఆ స్వీట్స్ తీసుకున్నాం. అది నాకు నచ్చలే అని చెప్పంగానే ఆ ఆంటీ అయితే నవ్వుతుంది. ఇంకా ఆ స్వీట్ తీసుకో అంటే ఒక స్వీట్ అయితే తీసుకున్నాం. ఇంకో ప్యాకెట్ తీసుకోనగానే ఇంకో ప్యాకెట్ అయితే తీసుకున్నారు. ఇక మా నాన్నమ్మ కోసం అవి ఉన్నాయి కదా వైట్ కలర్లో బొంగులు అంటారు వాటిని, అవైతే తీసుకున్నాం. హండ్రెడ్కి రెండు ఇచ్చేసింది. ఇక గుడి నుంచి బయటికి వెళ్ళేస్తున్నాం అన్నమాట, బాయ్ బాయ్ అనుకోని ఇక వెళ్ళేస్తుంటే ఇక్కడ మా అమ్మ ఉంగరాలు కొంటుంది. కొంటుంటే ఇక నేను కూడా ఒకటి కొందామని చూస్తున్నాను. ఇందులో ఏవి బాగున్నాయి అని చూస్తుంటే ఒకటి నచ్చింది. అది వేసుకోగానే చిన్నది అయిపోయింది. ఇక చిన్నది అయిపోయింది. ఆమె చిన్నదానికే థర్టీ రూపీస్ అంది. అది కూడా బాలే, అంటే జాతరలో మామూలు మామూలు ఉంటాయి కదా, అవి తీసుకుంటే ఇది బాలే అని ఇక సర్లే అని ఇక మేము పోయాం, తీసుకోలేదు. ఇక మా అమ్మ అయితే ఇది తీసుకుంటా అది తీసుకుంటా అనగానే ఇక మా అమ్మ కోసం ఒకటి తీసుకున్నాం.
అది తీసుకొని వెళ్తున్నాం. ఇక మా అమ్మకి ఇంకో ఉంగరం నచ్చిందంటే అదొకటి తీసుకొని చూసాను, అది వేసుకోగానే మళ్ళీ తిరిగి బయటికి రాలే. ఇక అది తీసుకొని అయితే వచ్చేసాం. ఇక అందరు కూర అన్నం అన్నీ అయిపోయాయి కదా, ఒక దగ్గర కూర్చొని ఇక మేము తినడానికి అయితే కూర్చున్నాం. మా అమ్మ వాళ్ళైతే థమ్స్అప్ తాగుతుర్రు. మా పెద్ద నాన్న వాళ్ళు, నాన్న వాళ్ళు, బావ వీళ్ళందరూ అయితే బీర్లు కోటర్లు అన్నీ వేస్తున్నారు. తెలుసు కదా పెద్దవాళ్ళ సంగతి అయితే. సో మాకైతే చికెన్ వేసేసారు, ఫ్రై, చికెన్ ఫ్రై. మా ముగ్గురు అమ్మాయిలకైతే కూల్ డ్రింక్స్, పెద్దవాళ్ళకైతే డ్రింక్స్. మీకు తెలుసు కదా పెద్దవాళ్ళు వాళ్ళకి వేరే వేరే ఉంటాయి, మనకి వేరే వేరే. ఇక మేము అందరం ఇక తినేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకున్నాం. మేమైతే ఏమేమి వండామో చూపిస్తాను. First mutton fry. Mutton fry అయిపోయాక మా అమ్మ మటన్ తినదు, సో తన కోసం చికెన్ అయితే వండేశారు. చికెను, ఇది మటన్ కూర.